Praise Lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. కీర్తనలు యాభై రెండవ కీర్తన ఎనిమిదో చరణం. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ మొక్క చెట్టు వలె ఉందును, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దావీదు భక్తుడి ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు చూడండి. దావీదు అంటున్నాడు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టుగా ఉంటాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నా అంటున్నాడు. ఈరోజు పునరుద్ధాన దినము కదా. దావీదు భక్తులంట ఆయన సన్నిధిలోకి వెళ్ళటానికి ఎంతగానో ఎదురు చూశాడంట. ఆయన సన్నిధిలో ఒలివ చెట్టుగా ఉండాలని ఆశపడుతున్నాడు. అయ్యా, ఎవరితో అందరితో మాకైతే అవసరం లేదు, కానీ ఎవరు ఎలా అయినా పోనీ, కానీ నేనైతే నా దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టుగా ఉంటాను అని మాట్లాడుతున్నాడు. నువ్వు కూడా దేవుని సన్నిధిలో పచ్చని ఒలివ మొక్కగా, ఒలివ చెట్టుగా నువ్వు బ్రతికినట్లయితే దేవుని కృప నీ మీద విస్తరింపబడుతుంది, విస్తరింప చేస్తాడు దేవుడు. Praise lord, హల్లెలూయా. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు. దావీదు భక్తుడు చూడండి, మహారాజుగా ఉన్నవాడే ఆయన సన్నిధికి వెళ్ళటానికి, ఆయన మందిరానికి వెళ్ళటానికి, ఆయన మందిరం నివసించడానికి ఎంతో తాపత్రయపడుతున్నాడు, ఎంతో ఆరాటం చూపిస్తున్నాడు, ఎంతో ఆసక్తిగా ఉన్నాడండి. మరి మీరు ఉదయకాలం దేవుని మందిరానికి వెళ్ళగలుగుతున్నారా? సిద్ధపాటు కలిగి ఉన్నారా? ఉదయకాలమే లెగండి. పునరుద్ధాన దినం ఆదివారం వచ్చిందంటే ఉదయాన్నే పడకల మీద నుంచి లేవండి. ఉదయాన్నే లేచి మీ పనులన్నీ చేసుకొని దేవుని సన్నిధికి వెళ్ళండి. దేవుని మందిరంలో మీ కుటుంబాలను కట్టుకోండి. ఎందుకంటే ఆయన మందిరంలో సంపూర్ణ సంతోషం ఉంది. ఏమి కావాలో అవి అన్ని కూడా పొందుకునేది దేవుని మందిరం ఒకటే. కనుక మీరు దేవుని మందిరానికి వెళ్ళండి. దావీదు భక్తుల్లాగా మీరు అనగలగాలి. ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్న మాటలు చూడండి. దావీదు భక్తులైతే, అయ్యా నేనైతే నీ దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టుగా ఉంటానయ్యా, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచాడు దావీదు. మరి నువ్వు ఎవరి మీద నమ్మిక ఉంచావు? మనుషుల మీద నమ్మకం ఉందా? లేక నువ్వు చేస్తున్న పనుల మీద నమ్మకం ఉందా? కాదు కాదండి. దావీదైతే దేవుని కృపయందు నిత్యము నమ్మకం ఉంచాడు. ఆయన కృప మీద నువ్వు నమ్మకం కలిగి ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో మరువక విడువక దేవుని సన్నిధికి వెళ్తే నీకు సంపూర్ణ ఆశీర్వాదం ఉంటుంది, సంపూర్ణ కృప ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగా. యెహోషువ భక్తుడు అంటాడు కదండి, నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాం. నీ కుటుంబం అలా అనగలుగుతుందా? ఈ పునరుద్ధాన నీ దేవుడు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. యెహోషువ కుటుంబం అయితే నేను నా కుటుంబం యెహోవానే సేవిస్తాం అన్నట్లుగా అంటున్నాడు. మరి నీ కుటుంబం ఎలా ఉంది? దేవుని సేవించే కుటుంబంగా ఉందా? ఇక దేవుని దూరం చేసుకునే కుటుంబంగా ఉందా? కొర్నేలు కుటుంబం కూడా దేవుని స్తుతించిన కుటుంబం. దావీదు కుటుంబం కూడా దేవుని స్తుతించిన కుటుంబం.
హల్లెలూయా. యోబు గారు కూడా అండి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని సన్నిధిలో ఉన్న ఉన్నవాడు. నువ్వు కూడా దేవుని సన్నిధిలో ఉంటే దేవుని ఆశీర్వదిస్తాడు. పునరుద్ధాన దినమందు దేవుని సన్నిధికి వెళ్ళండి, దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి, దేవుని కృపకు పాత్రులవ్వండి. ఆయన సన్నిధిలో సంతోషం ఉంది. ఒకవేళ నీకున్న దుఃఖము తొలగించబడాలన్నా దేవుని సన్నిధి, నీకున్న అనారోగ్యము తొలగించబడాలన్నా దేవుని సన్నిధి, నీకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగించబడాలన్నా దేవుని సన్నిధి, నీకున్న సమస్యలు, నీకున్న అప్పులు సమస్తము, నీకున్న నిందలు, వ్యాధులు, నీకున్న అవమానాలు ఏవైనా తొలగించబడాలన్నా ఆయన సన్నిధిలో ఉండాలి. హల్లెలూయా. ఆయన సన్నిధిలో పచ్చని ఒలివ మొక్కవై నువ్వు నీ కుటుంబం బ్రతుకును గాక. నీ జీవిత కాలం అంతా కూడా యెహోవా సన్నిధిలో చిరకాలము బ్రతుకుదురు గాక. దేవుని కృపను బట్టి ఈ వాగ్దానం మీ పట్ల, మీ జీవితాల పట్ల, మీ కుటుంబాల పట్ల నీరు కట్టి ఫలింప చేయును గాక. ఆమేన్. Praise the Lord.